Welcome to Mahathi home tips cooking and tailoring. Hi అందరికీ, ఎలా ఉన్నారు? ముందుగా నా వీడియోలు ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టేయండి ప్లీజ్. నా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ పేరు పేరున thanks. చూడండి, ఆన్లైన్లో వర్క్ బ్లౌజ్ తీసుకుంటే దాన్ని కట్ చేయడం చాలా కష్టము. మనము మన మెజర్మెంట్స్తో సహా వర్క్ బ్లౌజ్ని మగ్గం వర్క్ చేయిస్తాం కాబట్టి వాళ్ళు కరెక్ట్గా మన మెజర్మెంట్స్కి తగ్గట్టు వర్క్ వేసిస్తారు. ఆన్లైన్లో తీసుకున్నవి మాత్రం మన మెజర్మెంట్స్కి కరెక్ట్గా వర్క్ అనేది వేసి ఉండదు కాబట్టి చాలా కష్టం అవుతుందండి ఆన్లైన్లో వర్క్ బ్లౌజులు. కొత్తగా కట్ చేస్తునే వాళ్ళకు మాత్రమే నేను చెప్తున్నాను. చూడండి, ఆన్లైన్లో వర్క్ బ్లౌజ్ని మనము ఆ బ్లౌజ్ వర్క్ బ్లౌజ్ని చూడకుండా ముందే మనం ఇడ ఇలా బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ అన్నీ స్టిచ్ మెజర్మెంట్స్ తీసేసుకొని లైనింగ్ క్లాత్ కానీ కట్ చేసామనుకో చాలా మిస్టేక్ చేసిన వాళ్ళం అవుతాము. తర్వాత ఈ మెజర్మెంట్స్ మనం తీసుకున్న తర్వాత ఖచ్చితంగా మనము మన వర్క్ బ్లౌజ్ అనేది ఈ మెజర్మెంట్స్కి సరిపోతుందా లేదా అనేది ఖచ్చితంగా ఒకసారి చూసుకోవాలి. లేదంటే చాలా కష్టమవుతుంది కుట్టడానికి. ఎక్కువ తక్కువలు అయ్యాయంటే మనము వర్క్ బ్లౌజ్ మొత్తం ఈ ఖరాబ్ చేసే వాళ్ళం అవుతాము. చూడండి, కిందికి ఏమో ఫస్ట్ సరిపోతుందా లేదా అన్నీ చూసుకోవాలి. హ్యాండ్ ఎంత పొడవు ఉందో చూసుకొని ఒక మార్క్ వేసుకున్నాను. చూడండి, వర్క్ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ గల్లకు సరిపోయేటంత ఉందా లేదా అనేది చూసుకొని బ్యాక్ అనేది కట్ చేసే కట్ చేశాను. మనకు ఇచ్చిన ఆది బ్లౌజ్ సహాయంతో కొలతలు తీసేసుకొని ఇలా మెజర్మెంట్స్ తీసేసుకొని బ్యాక్ పార్ట్ కట్ చేశాను. అలాగే మనం వర్క్ బ్లౌజ్ని ఒకసారి గల్లా ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ అన్నీ సరిపోతాయా లేవా అనేది ఖచ్చితంగా ఒకసారి చూసుకోవాలి. లేదంటే మనం వర్క్ బ్లౌజు ఖరాబ్, ఎందుకంటే అది మళ్ళీ మనం ఏం చేయలేకపోతాము. ఒక్కసారి క్లాత్ అనేది తప్పుగా కట్ చేస్తే చాలా మిస్టేక్ అయిపోతుంది. మనం మళ్ళీ కొత్త బ్లౌజ్ తీసుకునే వరకు మనకేం చేయలేము. ఎందుకంటే ఏదైనా కట్ చేసే ముందు ఒకటికి రెండు మూడు సార్లు చూసుకోవాలి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు మాత్రం కంపల్సరీ ఒకటికి రెండు మూడు సార్లు చూసుకు చూసుకొనే ఈ వర్క్ బ్లౌజ్లను కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ ఈ బ్లౌజ్ చూసుకున్నాను. అలాగే నేను వర్క్ బ్లౌజ్ కూడా ఫ్రంట్ పార్ట్కి ఒకసారి పెట్టి చూశాను, కరెక్ట్గా ఉంది కాబట్టి ఇలా కట్ చేశాను. నా ఈ మెజర్మెంట్స్ ఆది బ్లౌజ్ కొలత టేప్ సహాయం లేకుండా కొలత బ్లౌజ్ తోటి బ్లౌజ్ని ఎలా కట్ చేయాలో నేను ఫుల్ వీడియో చేసి పెట్టాను, నా ఛానల్లో ఉంది చూడండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కరెక్ట్గా మెజర్మెంట్స్ తీసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ కూడా ఇలా కట్ చేశాను. అయితే దీంట్లో ముఖ్యమైన పార్ట్ ఏంటంటే ఫ్రంట్ పార్ట్. ఇప్పుడంటే నేను ఈ లైనింగ్ క్లాత్ కట్ చేస్తున్నాను, అన్నీ చూసుకొని తర్వాత ఈ లైనింగ్ క్లాత్ అనేది వర్క్ బ్లౌజ్ మీద పెట్టిన తర్వాత ఎలా కట్ చేయాలి, ఎంత తీసుకోవాలి, మనకు అతుకులు పడుతున్నాయా లేవా అనేది ఖచ్చితంగా చూసుకోవాలి. హ్యాండ్ కూడా కరెక్ట్ మన వర్క్ బ్లౌజ్ ఎంత ఉందనేది చూసుకొని కట్ చేసుకున్నాను. ఇది హ్యాండ్స్ పొడవు కదా, నేను చిన్న హ్యాండ్స్ చంకపాటు నుంచి కిందికి చూసుకొని అలాగే వర్క్ బ్లౌజ్ కూడా పెట్టేసుకొని చూశాను చూడండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకు చంక ప్లేస్లో ఎక్స్ట్రా క్లాత్ పడుతుంది చూడండి. ఎక్స్ట్రా క్లాత్ను ఇలా కట్ చేసుకున్నాను. తర్వాత వర్క్ బ్లౌజు వర్క్ బ్లౌజ్ని సరిగ్గా పెట్టేసుకొని back part, front part, hands ఎలా కట్ చేశాననేది ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఫస్ట్ లైనింగ్ కట్ చేశాను. తర్వాత ఈ వర్క్ బ్లౌజ్ని పెట్టేసుకొని, ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్, వీడియో చివరి వరకు చూడండి, అసలు మిస్ అవ్వకండి. ఈ వర్క్ బ్లౌజ్ కట్ చేయడానికి మనకు ముందు లైనింగ్ కట్ చేయాలి కాబట్టి ఈ లైనింగ్ పీస్ కట్ చేశాను చూడండి. కిందికి హ్యాండ్ ఉంది, ఈ బ్యాక్ పార్ట్ ఏమో ఇంతవరకే ఉంది. మరి ఎలా చేయాలి, ఏం చేయాలి అని అంటే ఎంతవరకు ఉందో అంతవరకు ఆ క్లాత్ను కట్ చేసి ఎక్స్ట్రా అయితే మనం క్లాత్ని కొద్దిగా బ్యాక్ సైడ్ అటాచ్ చేయాలి. హ్యాండ్స్కు మనం కుట్టుకోవడానికి సరిపోదు కాబట్టి కొంచెం లోపలికి కట్ చేసి మనకు కుట్ల కోసం ఎక్స్ట్రా క్లాత్ని అటాచ్ చేయాల్సి వస్తుంది, కంపల్సరీ అటాచ్ చేయాల్సి వస్తుంది. ఈ వర్క్ బ్లౌజ్ని కట్ చేసి కుట్టడానికన్నా బదులు ఒక డిజైన్ బ్లౌజ్ మనం కుట్టింది బెటర్. ఎందుకంటే అందుకే వర్క్ బ్లౌజ్లకు ఎక్కువ రేట్ తీసుకుంటారు. అందరూ మాట్లాడతారు మామూలు బ్లౌజే కదా, మీరేం డిజైన్స్ పెట్టారు, దానికి ఉన్న డిజైన్నే కదా కుట్టిచ్చేస్తారు అని అంటారు. కానీ ఈ వర్క్ బ్లౌజ్లని కరెక్ట్గా ఆ వర్క్ అనేది మిస్ అవ్వకుండా కరెక్ట్ కొలతలతో రావడానికి చాలా కష్టం ఉంటుంది. మళ్ళీ ఆ వర్క్ పైన కుందన్స్ అలాంటివి ఉన్నాయనుకో, మనం కుట్టేటప్పుడు ఆ కుందన్స్ని సూది కిందికి రాకుండా తీసేసేయాలి. తీయకపోతే మన సూదే విరిగిపోతుంది. వాళ్ళకు అనేవాళ్ళు అలాగే అంటారు, కానీ వర్క్ బ్లౌజ్లను కుట్టే వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది వర్క్ బ్లౌజ్ని ఎంత కష్టం ఉంటుందో కుట్టడము. చూడండి, హ్యాండ్ ఒక సైడు ఫుల్గా వచ్చింది, ఇంకో సైడు ఫుల్గా రాలేదు. వర్క్ ఏమో ఇలా ఇచ్చేసాడు. ఇంకో సైడ్కి క్లాత్ అటాచ్ చేయాల్సి వస్తుంది, అతుకులు వస్తాయి. రెండు హ్యాండ్స్ ఒకేసారి కట్ చేస్తా అంటే మనకు కొలతలు ఎక్కువ తక్కువలు అవుతాయి. చూడు, ఇది ఫ్రంట్ పార్ట్. ఈ ఫ్రంట్ పార్ట్ తీయగా మిగిలిన ఇంకో సైడ్ ఫ్రంట్ పార్ట్ని ఎక్కడ తీయాలో నాకైతే తల నొప్పి వచ్చేసింది. ఎలా చేయాలో అర్థం కాలేదు. చివరికి మాత్రం ఖచ్చితంగా ఒక అతుకు అయితే పట్టింది. ఫ్రంట్ పార్ట్ కూడా అతుకు పెట్టాల్సి వచ్చింది. మరి వాళ్ళు ఇచ్చిన దాంట్లో ఫ్రంట్ పార్ట్ తీసేసాను, బ్యాక్ తీసిన, అలాగే రెండు హ్యాండ్స్ కూడా కట్ చేసినాక ఫ్రంట్ పార్ట్లో ఇంకొక సైడు తీయడానికి అసలు అక్కడ క్లాతే మిగలలేదు. కానీ అతి కష్టం మీద ఇంకో సైడు క్లాత్ అతుకుల మీద తీశాను. కొత్తగా కట్ చేసే వాళ్ళైతే మాత్రం చాలా కన్ఫ్యూజ్ అయిపోతారు, ఎలా చేయాలి ఏం చేయాలని. ఈ వర్క్ బ్లౌజ్లో ఫ్రంట్ పార్ట్కి వన్ సైడు వర్క్ వస్తుంది, ఇంకో కొంగు వచ్చే భాగానికి వర్క్ రాదనమాట. ఈ ఫ్రంట్ సైడ్ వర్క్ వచ్చేదాన్ని కరెక్ట్గా కట్ చేశాను. ఇక మిగిలిన పీస్లో నేను మిగిలిన ఫ్రంట్ పార్ట్ ఎక్కడ కట్ చేయాలో చాలా తలనొప్పి వచ్చేసింది. చూడండి, ఇంకో బ్లౌజ్ ఇంకొక హ్యాండ్ సైడ్ కూడా ఇలా కరెక్ట్గా చూసుకొని హ్యాండ్ కొలత పెట్టి మళ్ళీ ఇంకో హ్యాండ్ కూడా కట్ చేశాను. ఈ మిగిలిన పార్ట్లో ఫ్రంట్ పార్ట్ తీయాలి, అలాగే షేప్ బెల్ట్లు కూడా తీయాలి. షేప్ బెల్ట్లు మాత్రం రెండే వచ్చాయి, మిగిలింది లైనింగ్లో తీసేసుకున్నాను కదా. దీనికి ఇంకో హ్యాండ్కి చేతి దగ్గర అతుకులు ఏం రాలేవు, కరెక్ట్గా వచ్చేసింది. చూడు, కరెక్ట్గా వచ్చిన అలా చివరిలో కొంచెం తక్కువనే వచ్చింది క్లాత్. ఇంకా దీంట్లో ఫ్రంట్ పార్ట్ ఎక్కడి నుంచి తీయాలో అర్థం కాదు. కొత్తగా కట్ చేసే వాళ్ళైతే చాలా ఇబ్బంది పడతారు. చూడండి, ఓన్లీ ఇక్కడ చంక ప్లేస్లో మాత్రమే నాకు ఒక అతుకు వచ్చింది. ఇలా స్ట్రేట్లో తీసేసాను. కొద్దిగా క్రాస్ ఉంది క్లాత్, ఇంకొక ఆల్టర్నేటివ్ లేదు కాబట్టి one side cross one side కొద్దిగా స్ట్రేట్లో తీసాను. క్రాస్లో తీయాలంటే చాలా అతుకులు వస్తాయని ఇలా స్ట్రేట్లోనే తీసాను. ఒకే అతుకు వస్తుంది అన్నమాట. ఇంకో సైడు ఫ్రంట్ పార్ట్ ఇలా కట్ చేశాను. సైడ్కి అతుకులు పడ్డాయి.
అవి కూడా ఎలా కట్ చేశానో చూడండి. అతుకులు క్రాస్లో ఇలా పడ్డాయి. ఖచ్చితంగా మనము మగ్గం వర్క్ మెజర్మెంట్స్ ఇచ్చి షాప్లోకి వెళ్ళి వేయించుకుంది బెటర్. ఇలా ఆన్లైన్లో వచ్చింది మనకు మెజర్మెంట్స్ మనం ఇచ్చినా కానీ ఖచ్చితంగా ఇలాగే అవుతుంది. అతుకులు పడంది ఆ క్లాత్ అనేది రానే రాదు. మనం మెజర్మెంట్స్ ఇచ్చింది మాత్రమే మనకు కరెక్ట్ వస్తుంది. ఈ విషయం ముందే మనము బ్లౌజ్ ఇచ్చిన వాళ్ళకు ముందే చెప్పేసుకోవాలి, లేదంటే ఏంటి ఇలా అతుకులు పెట్టేశావు అని అంటారు. అందుకే మనము చూడండి, ఇది క్లాత్ దీంట్లో ఇంత మిగులుతుంది, బ్యాక్ ఫ్రంట్ ఇంత మిగులుతుంది, అతుకులు సైడ్లోకి ఫ్రంట్ దానికి కూడా వస్తాయని మనం ముందే చెప్పేసుకోవాలి. లేదంటే మనం చెప్పకుండా కట్ చేస్తే వాళ్ళకు నచ్చకుంటే మనకే ఎఫెక్ట్, మనకే అనేస్తారు వాళ్ళు, వాళ్ళకి తెలియదు కాబట్టి. చూడండి, అతుకులు వస్తాయి, కుట్టమంటే కుడతాను, లేదంటే లేదు అని చెప్పేసుకోవాలి. లేదంటే మనమే మాటలు పడాల్సి వస్తుంది. ఇందులో షేప్ బెల్టులు తీసేసాను. సో షేప్ బెల్ట్లు మనము త్రీ తీస్తాం కాబట్టి దీంట్లో రెండే వచ్చాయి. నేను లైనింగ్ లైనింగ్ పీస్లో అలానే వేరే కలర్ నా దగ్గర ఉండే అది ఇంకో క్లాత్ తీసేసాను. షేప్ బెల్ట్లో ఎప్పుడైనా మూడు మూడు పెడతాం కదా, అంటే మూడు ఉంటే స్టిఫ్గా ఉంటుంది అనమాట లైనింగ్ క్లాత్కి. నా దగ్గర ఇంకా వేరే ఉండే కాబట్టి పెట్టేశాను. చూడండి, వర్క్ బ్లౌజు కటింగ్ కంప్లీట్. నా వీడియోలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీకు స్టిచ్చింగ్లో ఏవైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్లో అడగండి. ఖచ్చితంగా మీ స్టిచ్చింగ్ డౌట్లను క్లియర్ చేయడానికి మాత్రం ట్రై చేస్తాను. కొత్తగా ఛానల్ పెట్టానండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి నన్ను. చూడండి, వర్క్ బ్లౌజ్ కట్ చేశాను. ఇలాగే ఈ వర్క్ బ్లౌజ్ని ఎలా స్టిచ్ చేయాలో కూడా వీడియో తీసి పెడతాను. అలాగే నేను ఈ వర్క్ బ్లౌజ్కి డోరీస్ కట్ చేస్తున్నాను. చూడండి, ఇలా పొడువుగా. ఇది పట్టు పాటరు పట్టు అంటారు కదా, దీంట్లోనే రెండు డోరీస్ తీస్తాను. డోరీలు కూడా కొందరికి అదే క్లాత్ తోటి కావాలనిపిస్తుంది. ఇప్పుడు అందరూ వేరే క్లాత్ డోరీస్ పెట్టుకుంటున్నారు, కానీ ఈ క్లాతే డోరీస్ పెట్టుకుంటే బాగుంటుంది. సో డోరీస్ అయిపోయినాయి, వర్క్ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్.